కొరకు పాపం తను చాలా కష్టపడ్డాడు. ఆ విషయం నాకు కూడా తెలుసు. ఎన్నో రోజులు ప్రార్థన మూలకంగా డేట్ ఫిక్స్ చేసుకొని పాపం మీటింగ్ కండక్ట్ చేశారు. అప్పుడు నిద్రపోతే ఎలా? ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి రాష్ట్ర యువ నాయకుడు, మా మంత్రి గారి కుమారుడు, దీనుడు, ఆప్తుడు, మిత్రుడు, సోదరుడు, ఎర్రమల్ల టైగర్, రసం ఫ్యామిలీ నుంచి వచ్చిన ఫయాజ్ అన్న గారికి, అలాగే వేదికను అందించిన భాస్కర్ అన్న గారికి, మన్యం జానయ్య గారికి, అలాగే సోదరుడికి అందరికీ ప్రభుపేట వందనాలు తెలియపరచుకుంటున్నా. ముందుగా మీకు అడ్వాన్స్గా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు తాటికొండ బుగ్గ రాముడు. మేము బుడగ జంగం కులం తెలుసు. కథలు చెప్పేవారం, ఆవులు కాసుకునేవారం. ఈ కీబోర్డులు ఇవన్నీ మాకు వెన్నతో పెట్టిన విద్య. హార్మోని పెట్టే తబల మీద వేసుకునేవాళ్ళం. పెద్ద విగ్రహారాధకులము, నరహంతకులం, మారుమూల ప్రాంతాన్ని నివసించేవారం. ఈరోజు దేవుని కృప వల్ల, మీ అందరి దయ వల్ల మేము జీసస్ని నమ్ముకున్నాం. ఆ జీసస్సే మమ్మల్ని ఈ స్టేజ్కి నిలబెట్టింది. అసలు ఇలాంటి స్టేజ్ ఎక్కుతామని జీవితంలో మేము అనుకోలేదు. 2009లో యేసు ప్రభులోకి వచ్చాం. 2011లో బాప్తిసం తీసుకున్నాను. 2014లో అభిషేకం పొందుకున్నాను. అడక్కతిని బతికే నా జీవితం, ఆవులు కాసుకుని బతికే నా జీవితం అంచెలంచెలుగా దేవుడు 10th class first class pass అయిన రోజు కూడా మా నాయన ఏడిస్తే కూడా నాకు ప్యాంట్ లేదండి, నిక్కర్. నిజంగా మా నాయన ప్రాధేయపడేవాడిని. మేము ఆరు మంది అన్నదమ్ముల చివరి వాడిని, నేను ఒక్కనే మా కుటుంబంలో చదువుకుంది. అందరు మా క్లాస్మేట్ వల్ల ప్యాంట్ వేసుకొని వస్తే 10th class తర్వాత కూడా నాకు మా నాయన నిక్కరే లేదు, స్తోమత లేదు. ఈరోజు లెనిన్ ఖద్దరు వేసుకొని తిరుగుతున్నామంటే యేసు ప్రభు కృప వల్లే, ఆయన దయ వల్లే. Cycle intermediate first class pass అయిన రావుస్ కాలేజీ అయినా కూడా మా నాన్న సైకిల్ లేదు నాకు. ఆర్టీసీ బస్సులో దిగాలి, ఆర్టీసీ బస్సు ఎక్కాలి. నాయన కొంచెం సైకిల్ కొని అంటే కూడా స్తోమత లేదు. ఈరోజు నాకు మూడు కార్లు ఉన్నాయి. ఒకటి ఇన్నోవా క్రిస్టా ఉంది, ఒకటి జెస్ట్ ఉంది, స్విఫ్ట్ డిజైర్ ఉంది. అది కూడా యేసు ప్రభు కృప వల్లే, మీ అందరి ప్రార్థన దయ వల్లే. ఎందుకంటే ఈ సభాముఖంగా నేను గౌరవంగా ఎందుకు చెప్పుకుంటున్నానంటే, ఏమి లేని వాడిని, కూటికి లేని వాడిని, బట్టకు లేని వాడిని ఈరోజు మీ అందరి ముందే సాక్షి నిలబెట్టానంటే ఆయన నమ్ముకోవడం పట్లే. 2014 వరకు నేను 5 రూపాయల కూలీనండి. మా ఊర్లో కలుపు తిరిగి పోతే ఇచ్చే కూలి 5 రూపాయలు. నేను నా భార్య చేసేవారు. నేను జిల్లా స్పోర్ట్స్, కబడ్డీ, బ్యాడ్మింటన్, రన్నింగ్. చూస్తే ఇలా ఉన్నా ఇప్పుడు నా వెయిట్, నేను నిజంగా 2009 వరకు నేను 85 కిలో, నేను 10th class నుంచి 40 కిలో, చాలా రన్నింగ్ ఉంది. కానీ కొంచెం హెవీ బాడీ, ఇప్పుడు ఏ పని చేయలేకపోతున్నాను. అది మాత్రం నగ్న సత్యం.
ఎందుకంటే దేవుని సన్నిధానంలో సాక్ష్యం చెప్పుకోవడం చాలా గొప్ప కారణం. 50 రూపాయలకు మా కొడుకుకు మోషన్స్, నాకు ఒక్కడే కుమారుడు, చాలా మందికి తెలుసు, మహేష్ బాబు అతని పేరు. మీరు కూడా రేపు మేము సపోజ్ క్రిస్మస్ చేస్తున్నాం. ఆ కొడుకుకు మళ్ళా కొడుకు పుట్టాడు, అతని నామకరణం చేస్తున్నాం. సపోజ్ క్రిస్మస్ 500 మంది పేద మహిళలకు, 100 మంది పాస్టర్లకు మేము బట్టల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. మీరు కూడా రండి, మా కుటుంబాన్ని చూడండి. 100 ప్లస్ మా నాయన కూడా ఉన్నాడు. మీరందరినీ పరిచయం చేపిస్తా. మా వాళ్ళు, మా జాతి వాళ్ళు వస్తున్నారు. అడవులలో మేము కాపురం చేసేవారం. మాకు అన్ని కొప్పులు ఉంటాయి, పుట్ట గోసులు ఉంటాయి. వాళ్ళని మీకు పరిచయం చేపిస్తా. మా భాష కూడా వేరే ఉంటుంది. ఆ భాషతో కూడా మీకు మాట్లాడిస్తాం, భాషతో కూడా పాటలు పాడిస్తాం. దయచేసి మీరు అందరు రండి, వినండి. ఎందుకంటే కొంతమందికి, నేను చాలా మందికి పరిచయం లేదు. నేను మా అబ్బాయికి మోషన్స్ పెడితే నేను ఒక రైతుకు పనికి పోయా, స్ప్రే చేయనిక. అతను ఇచ్చే కూలి నాకు 50 రూపాయలు. అడ్వాన్స్గా నేను 100 రూపాయలు ఆయన అడిగా. ఇంటికి రా నాయన ఇస్తా అన్నాడు. మందు చేసి ఆయన ఫ్రెష్ అప్ అయి నేను పోయే లోపల భోంచేస్తున్నాడు. భోంచేస్తున్న తర్వాత వాళ్ళ మిస్సెస్ భార్య బయటకు వచ్చి, "రాముడన్న, రాముడన్న అన్న," రెడ్డి అంటారు మా కల్లి కమ్మలని, "రెడ్డి అన్న భోంచేస్తున్నాడు, నువ్వు 10 నిమిషాల తర్వాత రా అనింది. 10 నిమిషాల తర్వాత నేను ఇంటికి పోయినా. ఇంటికి పోయిన తర్వాత తిరిగి వచ్చే లోపల ఆ బస్సుకు ఆయన వెళ్ళిపోతున్నాడు. పోతే అక్క ఇది రెడ్డి ఇదంటే, ఓ బస్సు ఎక్కి వెళ్ళిపోతున్నాడు అంటే, అప్పుడు మా ఊర్లో ఉండేది ఒక ఆర్టీసీ బస్సే. నేను చెప్పేది ఇది 2004, 2004లో జరిగినది. అతను బస్సులో వెళ్ళిపోతున్నాగా నాకు నా కొడుకుకు మోషన్స్, నేను హాస్పిటల్ నంద్యాలకు రావాలి. నాకు ఇవ్వాల్సిన కూలి 50 రూపాయలు, అడ్వాన్స్ అతను 50 అడిగాను. 100 రూపాయలు నాకు మిస్ అవుతుందని చెప్పి బస్సు ముందు నేను వెనికిలా ఉరుకుతూ ఉరుకుతూ సంతజూటూరులో, మా ఊరు నుంచి సంతజూటూరు 6 కిలోమీటర్లు ఉరికి బస్సును పట్టుకున్నా. కానీ కనికరమే లేదు డ్రైవర్కు కండక్టర్కు. గ్లాస్ ఉండి కనపడుతున్నా కానీ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు అనుకున్నా అంట ఆయన డ్రైవర్. గ్లాసులో కనపడుతుంది అయితే ఉరుకుతూనే ఉండా, ఉరుకుతా ఏ ఏ అని కేకలేసుకుంటా 100 రూపాయల కోసం. ఆ ఉరికినా ఆర్టీసీ బస్ స్టాండ్ సంతజూటూరులో స్టేజీ ఆడ ఆగాల. పోయినప్పుడు బస్సు మీద పడి స్పృహ తప్పి పడిపోయినా. 6 కిలోమీటర్లు రన్నింగ్లో ఉరికేసరికి పడిపోతే ఆ డ్రైవర్ కండక్టర్ మా ఊరు బాబా పడిపోయినాడు, పడిపోయినా లేపితే విషయం చెప్పిన. పడిపోయిన తర్వాత 18 లెమన్స్ గోలీ సోడాలు ఉన్నాయి. 18 లెమన్స్ తాగితే నాకు స్పృహ వచ్చింది. 100 రూపాయలు ఆయన ఇప్పించుకున్నా. అంటే నిజంగా ఆ రోజు నా జీవితంలో మొట్టమొదటి స్టార్ట్ అయింది. 100 రూపాయలు నేను ఇంత కష్టపడ్డానా అని చాలా ఇంకా నా లైఫే చేంజ్ చేసుకోవాలనుకున్నా ఆ రోజు తొలి మెట్టు నేను. ఆయన చనిపోయినాడు. ఎప్పుడు చనిపోయినాడు? 2011లో చనిపోయినాడు. ఈరోజు ఆయన కొడుకు నా దగ్గర 20,000కు శాలరీకి పనిచేస్తున్నాడు. చూడు ఎంత గొప్ప సాక్ష్యమో. 100 రూపాయలకు నన్ను 6 కిలోమీటర్లు ఉరికించిన వాడు అయితే ఆయన చనిపోయినాడు. ఆయన కొడుకు డిగ్రీ స్టూడెంట్. నాకు ఆటో ఫార్మర్స్ అనే ఒక కంపెనీ ఉంది కడపలో, మా అన్న కొడుకు మెయింటైన్ చేస్తుంటాడు. ఆ కంపెనీలో అతని కొడుకు 20,000 నా దగ్గర పనిచేస్తుంటాడు. వాళ్ళ అమ్మ నాతో అనేది, నాకు బాగా అన్నం పెట్టేది పాపం.
మా ఇప్పుడు అంటది, నాయన 100 రూపాయలకు నువ్వు 6 కిలోమీటర్లు ఏకైక వ్యక్తి అని నాకు చెప్తుంది. డబ్బు విలువ అప్పుడు తెలిసిందండి. అందుకు ఈరోజు నాకుండే దాంట్లో మేము సహకారులం కాదు, నాకుండేది 5 ఎకరాల పొలమే. దాన్ని మంచిగా పంట పండించి ఏదో చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకుంటూ నాతో పాటు మన తోటి వారికి సహాయం చేయాలనే ఉద్దేశం మీద ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. దాన్ని మీరందరూ కూడా జయప్రదం చేయండి. అలాగే ఒక నాకు దేవుడు చాలా అసలు నేను మన నస్యం ఫ్యామిలీ నమ్ముకున్న తర్వాత అసలు నంద్యాల అంటే నస్యం ఫ్యామిలీ, నస్యం ఫ్యామిలీ అంటే నంద్యాల. ఈరోజు 20 సంవత్సరాలు నంద్యాల అభివృద్ధి కుంటుపడింది. ఈరోజు నస్యం బ్రదర్స్ వల్ల నంద్యాల అభివృద్ధి బాటలు నడుస్తుంది. కేవలం 4 నెలల్లో దాదాపు ఇప్పుడు 3 కోట్ల వరకు ఫండ్స్ నంద్యాల డెవలప్మెంట్ జరిగింది. కేవలం నస్యం ఫ్యామిలీ వల్లనే. మన ఫరూక్ సార్ మంత్రి కావడం, ఆయన కొడుకులు విచ్చలవిడిగా పనిచేయడము, ఏ అవసరం ఉన్న అర్ధరాత్రి కానీ ఎవరు ఫోన్ చేయి ఎత్తడము, ఏ అవసరం ఆఫీసులో పనిచేయడం వల్ల మనకు ఈరోజు నంద్యాల అభివృద్ధిలో పరిగెడుతుంది. ఇటువంటి నాయకులు మనం ఎన్నుకోవడం చాలా గర్వకారణం. నంద్యాల ప్రజలు పుణ్యం చేసేవారిగా నేను భావించుకుంటున్నా. అందుకే నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూడా మన అన్నగారిని ఫిరోజ్ అన్న ఉన్నాడు, ఫయాజ్ అన్న ఉన్నారు, ఎవరికి కానీ ఖచ్చితంగా మన ఫ్యామిలీకి టికెట్ వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు అత్యధిక మెజార్టీ గెలిపిస్తే మనకందరికీ అభిమానం ఉంటుంది. గత పాలకులు మీకు అందరికీ తెలిసిన విషయమే, ఎక్కడైనా సపోజ్ క్రిస్మస్లో కనపడేవారా? పెద్ద పెద్ద సభలలో, పెద్ద పెద్ద మీటింగ్లలో కనపడేవారు. నేను కూడా ప్రతి క్రిస్మస్ సెలబ్రేషన్లో పాల్గొంటా. ఎందుకంటే యేసు ప్రభు వల్ల మేము ఈ స్టేజ్కి వచ్చినాం కాబట్టి ఆయన ఖచ్చితంగా మేము ఆరాధిస్తాం. అయితే నిజంగా నేను అన్నంపటి తిరుగుతున్నా, ప్రతిరోజు 3 ప్రోగ్రామ్స్, 3 ప్రోగ్రామ్ ఖచ్చితంగా అటెండ్ అవుతాడు. మాకంటే ముందు వాళ్ళ అసిస్టెంట్ ఫోన్ చేస్తాడు, రానా రానా అని. ఆలీ మంచి ఇంటెలిజెంట్, వాళ్ళ టీం కూడా ఏం తినకుండా తాగకుండా మనప్పటి సహవాసం చేస్తుంది. అంటే వాళ్ళ దీనవత్వం, వాళ్ళ మంచితనం చూడండి, మనం అదే అర్థం చేసుకోవాల్సింది. ఇటువంటి వారు నాయకులైతే నంద్యాల డెవలప్మెంట్ ఖచ్చితంగా పరుగు పరుగున పరిగెడుతుంది. అందుకే ఇటువంటి వారు నమ్ముకోవాలి, మనుషులు నమ్ముకోకూడదు. కానీ ఈ లోకంలో నిజంగా జాలి లేదు. 100 రూపాయలకు 6 కిలోమీటర్లు నన్ను ఉరికిచ్చినాడు. ప్రతి విషయంలో మనం ఇబ్బంది పడుతున్నాం. అందుకే భక్తుడు ఒక పాట పాడినాడు, ఒక పల్లవి శరణం పాడుకుని ముగించుకుందాం. జాలి లేనిది ఈ మాయలోకము కలత చెందెను నా దీన హృదయము. జాలి లేనిది ఈ మాయలోకము కలత చెందెను నా దీన హృదయము. నన్ను కాపాడుటకు నా దరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. Thank you sir. అది ఈరోజు నాకున్నాయంటే ఆయన దయ వల్లే, ఆయన కృప వల్లే, ఆయన లేనిది మనలేం. ఖచ్చితంగా ఈ నూతన క్రిస్మస్లో అయినా యేసు ప్రభువును ఆరాధించండి, ఆయన మన మదిలో ఉంచుకోండి, ఒక సాక్షిగా జీవించండి. గత సంవత్సరం పాత గతించెను కొత్తవాయెనని బైబిల్ లేఖనం సెలవిచ్చినట్టు, నశించిపోయిన ఆత్మలను మనిషి కుమారుడు లోకమునకు వచ్చి రక్షించినట్టు యేసు ప్రభు ఈ లోకమునకు వస్తున్న సమయం సమీపిస్తుంది కనుక ప్రతి వారు యేసు ప్రభులో ఆరాధించండి, ప్రతి వారు యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన దైవజనులందరికీ ప్రభు పేరిట ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you Jesus.